కదా. కొంతమంది క్లాస్ అంతా తిరుగుతూ ఉంటారు, కొట్టించుకోవాలంటే భయం వేసి. ఈ రోజుల్లో ఎలా ఉందంటే పిల్లలే టీచర్లను కొట్టేలా ఉన్నారు ఈ జనరేషన్. లేదంటే ఒక్కసారి అలా స్కేల్ ఎత్తగానే వాళ్ళ ఇంటికి వెళ్ళి అమ్మా నాన్న కంప్లైంట్ చేస్తే వాళ్ళు వచ్చి ప్రిన్సిపల్ సార్ దగ్గర, మీ టీచర్ అండి మా వాడిని కొట్టాడండి అది ఇది అని ఇంకా చాలా సీరియస్ అయిపోతా ఉన్నారు. అందుకే ఈ కాలం పిల్లలకు కొన్నిసార్లు చదువు రావట్లేదు సరిగ్గా కదా, ఎందుకంటే టీచర్స్ని వాళ్ళే కంట్రోల్ చేసేస్తున్నారు. టీచర్స్ యొక్క క్రమశిక్షణకి ఇష్టపడట్లేదు ఎవరు. ఇప్పుడు ఒకవేళ టీచర్ ఒక అబ్బాయిని కొడుతున్నాడు అనుకోండి, ఆ అబ్బాయి బలహీనంగా ఉంటే ఆ క్లాస్లో ఇంకొకడు కొంచెం బలంగా స్ట్రాంగ్గా ఉన్న అబ్బాయి వచ్చి, వాడు దెబ్బలు తినలేడులేండి సార్, వారి బదులు వాడి బదులు నేను తింటానని వచ్చాడు అనుకోండి, అది చాలా గొప్ప. అట్లా ఎవరు అనరండి. అట్లా అన్నాడంటే అది చాలా గొప్ప. ఇప్పుడు రాజు అయిన దావీదు రాజయ్యుండి ఉన్నత స్థితిలో ఉండి ఈ నష్టానికి ఈ కష్టానికి కారణము నేనే, తగ్గించుకుంటున్నాడు, ఒప్పుకుంటా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, నేను నా తండ్రి ఇంటి వారు శిక్షించబడాలి, ఆ శిక్ష మా మీదకి పక్కన వాళ్ళ మీదకి రానివ్వండి, శిక్ష ఆశీర్వాదాలు మాత్రం మా మీదకి రానివ్వండి అని చెప్తారు ఎవరైనా సరే. కానీ దావీదులో ఇక్కడ మనకేం కనబడుతుందంటే యథార్థమైన హృదయము, నా తప్పిదం కాబట్టి శిక్ష నాకే, ఇంకెవరికి రావడానికి వీలు లేదు. దావీదు ఎప్పుడైతే ఆ మాటలు పలికాడో అప్పుడు దేవుడు దావీదుకు ఒక విరుగుడు చెప్పాడండి. నువ్వు ఈ కార్యం చేస్తే ఈ తెగులు ఆగిపోద్ది దావీదు. For every problem there is a solution. నీ ఆత్మీయ జీవితంలో నీకున్న అనాలోచితమైన నిర్ణయాల వలన, నీ తొందరపాటు వలన, లేదంటే నీ గర్వం వలన నువ్వు తప్పిపోయి ఉంటే there is a solution. ఆ స్థితిలో నుండి నువ్వు బయటపడడానికి దేవుని దగ్గర ఒక సొల్యూషను ఉంది. నువ్వు ఆయన దగ్గరకు వస్తే ఆయన నీకు తెలియజేస్తాడు. కష్టపడ్డావా, కష్ట కష్టాన్ని నష్టాన్ని పొందుకున్నావా, ఆ కష్టం నుండి నష్టం నుండి బయటపడడానికి మార్గం కూడా దేవుని దగ్గరే ఉంది. హల్లెలూయా. అందుకే కదా దావీదు అన్నాడు, దేవుని చేతిలోనే పడతా, మనుషుల చేతిలో పడడం. ఆయనే గట్టెక్కిచ్చేది కూడా ఆయనే. ఒకవేళ శిక్షించినా నాకు బుద్ధి రావడం కొరకు నన్ను గట్టెక్కించేది కూడా ఆయనే. ఇప్పుడు దావీదుతో దేవుడు ఒక మాట పలికిస్తున్నారు చూడండి, పద్దెనిమిదో వచనం.
ఆ దినమున గాదు దావీదునొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠమును కట్టించుమని అతనితో చెప్పగా,
ఆ దినమున గాదు దావీదునొద్దకు వచ్చి, నీవు పోయి యెబూసీయుడైన అరౌనా యొక్క కళ్ళములో యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుమని అతనితో చెప్పగా. దేవుడు చాలా క్లియర్గా ఎక్కడికి వెళ్ళాలి, ఏ వ్యక్తి దగ్గరికి వెళ్ళాలి, ఏ స్థలములో బలిపీఠం కట్టాలి అనే మాటలు కూడా దేవుడు చాలా క్లియర్గా దావీదుతో, నువ్వు ఎక్కడైనా చేసే దావీదు అని దేవుడు అనలేదండి. మన దేవునికి కొన్ని పద్ధతులు, మన దేవుడు ఎలా పడితే అలా ఉంటే ఆయన అంగీకరించేవాడు కాదు.
దేవునికి దేవునిలో నడవాలంటే కొన్ని నియమాలు ఉన్నాయి, కొన్ని నియ నిబంధనలు. నీవు నేను సేవిస్తున్న దేవుడు ఆయన అత్యున్నతుడైన దేవుడు, ఆయన స్టాండర్డ్స్ లేని దేవుడు కాదండి. పరిశుద్ధత లేని చోట ఆయన ఉండలేడు. ఆయనను ఘనపరచని చోట ఆయన ఆశీర్వాదము ఉండదు. ఆయన ఎదుట యథార్థంగా నడుచుకోకపోతే ఆయన మనతో కలిసి నడవడు, ఆయన సన్నిధి మనకు తోడుగా రాదు. ఇప్పుడు దేవుడు చెప్తున్నాడు దావీదుతో, అరౌనా అనే వ్యక్తి యొక్క కళ్ళములో ఒక బలిపీఠం కట్టి అక్కడ నువ్వు దహన బలిని అర్పించాలి దావీదు అని చెప్పినప్పుడు ఇరవై ఒకటో వచనం, దావీదు
ఈ తెగులు మనుషులకు తగులకుండా నిలిచిపోవునట్లు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుటకై నీ యొద్ద ఈ కళ్ళమును కొనవలెనని వచ్చి తిననెను.
నిలిచిపోనట్లు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించుటకై కొనవలెనని చాలండి. అరౌనా అనే వ్యక్తి దావీదు యొక్క రాజ్యంలో ఉన్న ఒక సామాన్యమైన వ్యక్తి. ఇప్పుడు ఈ సామాన్యమైన వ్యక్తి దగ్గరికి వెళ్ళి దావీదు ఆ కళ్ళమును, ఆ స్థలమును కబ్జా చేయొచ్చు, లేదంటే ఊరికే తీసేసుకో, దేవుని కొరకు బలిపీఠం కడుతున్నానయ్యా, మన ప్రజల మీదకి వచ్చిన తెగులు నిమిత్తం నేను బలిపీఠం కడుతున్నాను, దాని గురించి వెల చెల్లించాలి అని ఆలోచించాల్సిన అవసరం లేదండి. He need not buy that piece of land to offer a burnt offering to the Lord. దేవుని కొరకు ఒక దహన బలిని అర్పించడానికి ఆ భూభాగాన్ని డబ్బిచ్చి కొనాల్సిన అవసరము లేదు. చూడండి, మనకు అవకాశం ఉంటే ఖర్చులు తగ్గించుకోవాలని, ఖర్చులు తప్పించుకోవాలని ఇష్టపడదాం, అవునా కదా? అది పెద్ద విషయం ఏంటండి? అరౌనా నా దేశంలో ఉన్న ఒక వ్యక్తి, ఇప్పుడు రాజుకి ఇవ్వాలంటే ఫ్రీగా ఇచ్చేస్తాడు. అసలు రాజు నా ఇంటికి రావడమే చాలా ఘనత, రాజు నా దగ్గర అడగడమే ఘనత, మళ్ళీ రాజు దగ్గర నేను డబ్బులు తీసుకుంటానా, నేను డబ్బులు తీసుకోను అంటారు కొంతమంది. కానీ ఇక్కడ రాజు అరౌనా అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి అంటున్నాడు, నేను నీ దగ్గర కొనుక్కోవడానికి వచ్చాను. అంటే అర్థం ఏంటంటే దావీదు వెల చెల్లించడానికి సిద్ధపడ్డాడు. అంటే ఈ వెలే కాదు, తన తప్పిదాన్ని ఒప్పుకున్న దగ్గర కూడా వెల చెల్లించాడు. అదేంటంటే మనుషులందరికీ తెలిసి ఉంటుందిగా, రాజు దేవుని దగ్గర ఒప్పుకుంటున్నాడండి. అది కొంచెం చిన్నతనంగా అనిపించినా రాజును, దావీదును దేవుని ఎదుట ఘనమైన వ్యక్తిగా చేసింది ఆ స్వభావమే అండి. హల్లెలూయా. నువ్వు నోరు తెరిచి ఒప్పుకోకుండా నువ్వేదో గొప్పగా ఉన్నాను అనుకుంటున్నావు, కానీ దేవుని ఎదుట చాలా నీచంగా ఉన్నావు, ఎందుకంటే నువ్వు నోరు తెరిచి ఒప్పుకోవట్లేదు కాబట్టి. కానీ నువ్వు దేవుని ఎదుట తగ్గించుకుంటే, ఒప్పుకుంటే, నీ స్థితిని చెప్పుకుంటే అదే నిన్ను ఘనపరుస్తుంది, అదే నీకు ఘనత దేవుని ఎడల. దాన్ని బట్టే దేవుడు నిన్ను ఘనపరుస్తాడు ఖచ్చితంగా. ఇక్కడ దావీదు అరౌనా అనే వ్యక్తి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉన్నాడు, నేను వెల ఇచ్చి కొనుక్కోవడానికి వచ్చాను అనగానే ఆ వ్యక్తి అంటున్నాడు, రాజుకు ఒక ఆఫర్ ఇస్తున్నాడండి. ఏంటి ఆఫర్ అంటే ఫ్రీ ఆఫర్, డిస్కౌంట్ ఆఫరు. మనకు ఆఫర్లు అంటే ఎంత ఇష్టం? చాలా ఇష్టం. ఆఫర్ ఉండగానే అవసరం లేని వస్తువు కూడా కొనేస్తూ ఉంటాం. ఎందుకు? ఆఫర్లో వచ్చిందండి కదండి, ఆఫర్లో వచ్చింది కాబట్టి కొని ఒక పక్కన పడేస్తే ఎప్పటికైనా ఉపయోగపడుతుందేమో అని ఇల్లంతా సామాన్లతో నింపేస్తూ ఉంటాం. కొంతమందికి అది చాలా మంచి అలవాటు. కానీ మినిమలిస్ట్ అని ఒక పదం ఉంటుందండి, మినిమలిజం, మినిమలిస్ట్. మినిమలిస్ట్ అంటే ఏంటంటే తక్కువ వస్తువులతో హ్యాపీగా బ్రతకడం. అర్థమవుతుందా? మనం చాలాసార్లు అనుకుంటాం ఎక్కువ ఉంటే సంతోషంగా బ్రతకచ్చు, ఎక్కువ బట్టలు, ఎక్కువ వస్తువులు. కానీ ఎక్కువ ఏమైపోద్దంటే కొన్నిసార్లు క్లట్టరింగ్, చికాకు తెప్పిస్తుంది తెలుసా. మీకు కావాల్సింది దొరకదు, మీకు ఇంట్లో నడవడానికి కూడా స్థలం ఉండదు, మొత్తం నింపేసుకున్నారంటే. అందుచేత దేవుని బిడ్డలు ఏం నేర్చుకోవాలంటే కొన్ని ఇచ్చేయడము, నీకు నీకు ఉపయోగపడనివి ఇంకొకరికి ఉపయోగపడతాయంటే ఇచ్చే, అది నీకు ఆశీర్వాదం. హల్లెలూయా. ప్లస్ నీకు కూడా చాలా రిలీఫ్ ఉంటుంది తెలుసా, you will feel much better. ఇప్పుడు అరౌనా అనే వ్యక్తి ఒక ఆఫర్ ఇస్తా ఉన్నాడు దావీదుకి. ఏమనంటే, రాజా నేను నీకు ఫ్రీగా ఇస్తాను. ఇరవై మూడో వచనం, రాజా ఇవన్నీ అరౌనాను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని ఫ్రీగా ఇస్తున్నానయ్యా తీసుకో అంటే మనమైతే ఏమంటామండి?
అరౌనాను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగాక అని రాజుతో అనగా,
దేవుడు అరౌనాను సమృద్ధిగా దీవించును గాక, పని కానివ్వండి అంటాం మనం, అంతేనండి. కానీ రాజైన దావీదు అట్లా అనట్లేదండి. దావీదు తన హృదయంలో ఒక నిర్దిష్టమైన కార్యము దేవుని కొరకు చేయాలి, సరిగ్గానే చేయాలనుకున్నాడు. రాజైన దావీదు తీసుకున్న నిర్ణయం ఇరవై నాలుగో వచనం, రాజు నేను అలాగు తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను
రాజు నేను అలాగూ తీసుకొనను, వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇయ్యక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని అరౌనాతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను యాభై తులముల వెండికి కొనెను
ఏబది తులముల వెండికి.
కొనెను.
దావీదు అన్నాడు, వెల ఇవ్వకుండా ఫ్రీగా తీసుకున్నది నా దేవుడికి నేను ఇస్తాను అనుకుంటున్నావా? నాకు స్టాండర్డ్స్ ఉన్నాయ్యా అరౌనా, నాకు కొన్ని విలువలు ఉన్నాయి, నా దేవుణ్ణి గనపరిచే వ్యక్తిని నేను. దావీదును దేవుడు ఎందుకు అంత గనపరిచాడంటే దావీదు దేవుని గనపరిచాడండి తన జీవితంలో. దావీదుకు దేవుని ఎలా గనపరచాలో తెలుసు. మన జీవితంలో కూడా మన ఆలోచన, నేను ఎలా గనపరచగలను దేవుని, how can I honour God with my life, నా జీవితం ద్వారా నేను ఎలా గనపరచగలను దేవుని అని ఆలోచన చేస్తే నీ లైఫ్ రూటే మారిపోద్ది తెలుసా. నీ జీవితం ద్వారా ఖచ్చితంగా దేవుడు ఘనత పొందుతాడు. ఇప్పుడు దావీదు యొక్క ఆలోచన ఏంటంటే, విలువ పెట్టి నేను కొనే నా దేవునికి దహన బలి అర్పిస్తాను, కానీ ఫ్రీగా మాత్రం నేను తీసుకోను. నా దేవుడు నాకు విలువైన వాడు, నా దేవునికి నేను ఇచ్చేది కూడా అది నాకు విలువైనదే నేను ఇస్తా. చాలా.